ఏపీలో ఎన్నికలు ముగిసినా రాజమండ్రిలో పాలిటిక్స్ హీట్ ఇంకా తగ్గలేదు. మాజీ ఎంపీ భరత్ ప్రచార రథం దహనం ఇష్యూ వైసీపీ వర్సెస్ టీడీపీగా మారిపోయింది. మార్గాని ఎస్టేట్లో భరత్ ప్రచార రథం తగలబడిపోవడంతో ఇరు పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. సింపతి కోసమే వైసీపీ నేతలు రథాన్ని తగలబెట్టుకున్నారని రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆరోపిస్తే, దీని వెనక భారీ కుట్ర ఉందని మార్కండేయ స్వామి గుడిలో సత్య ప్రమాణానికి సిద్ధమా అని సవాల్ విసిరారు మార్గాని భరత్. మార్గాని భరత్ ఎస్టేట్లో ఇటీవలే ప్రచార రథం తగలబడింది. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు కొనసాగుతుండగా టీడీపీ వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. రథం తగలబెట్టింది వైసీపీకి చెందిన శివాజీనే అంటూ పోలీసులు నిర్ధారించడంతో ఇష్యూ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. సానుభూతి కోసం వాళ్ల రథాన్ని వాళ్లే తగలబెట్టుకున్నారని అంటున్నారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్.
ఏదైతే వైఎస్ఆర్సీపీ భరత్రామ్ ప్రచార రథాన్ని వాళ్ళ పార్టీ వారే, తనకి సంబంధించిన వ్యక్తులే సింపతి కోసం వారి వెహికల్ని వారే కార్చేసుకున్నారని ఇప్పుడే నాకు గౌరవ ఎస్పీ గారు తెలియజేశారు. ఓటమి భయంతో, ఓర్వలేని తనంతో ప్రజల్లోకి సింపతి తెచ్చుకోవడానికి ఇలాంటి చీప్ పాలిటిక్స్ వైసీపీ వాళ్ళు చేస్తారని మాత్రం నేను ఎప్పుడు కూడా ఊహించలే. ఇది రా ఇది ఒక నగర ప్రజలకి తెలియాలని తెలియచేస్తూ, వీరి యొక్క చీప్ పాలిటిక్స్ రాజమండ్రి ప్రజలకే కాదు, రాష్ట్రంలో అందరికీ తెలియాలి. వైసీపీ పార్టీ వారు వారి ప్రచార రథాన్ని వాళ్ళే కాల్చేసుకొని దాన్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ వారికి ఆపాదిస్తూ ప్రజల్లోని ఇది ఒక విధమైన పాలిటిక్స్ తోటి, సింపతి పాలిటిక్స్ తోటి ప్రజల్లోకి రావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది ప్రజలకి తెలియాల్సిన అవసరం ఉంది.
అయితే అలాంటి అవసరం తమకు లేదంటున్నారు ఎంపీ మార్గాని భరత్. కారు తగలబెట్టాడంటున్న శివాజీ ఎన్నికలకు ముందు వైసీపీలో చేరారు. నెల రోజులకే ప్రధాన అనుచరుడు ఎలా అవుతారని మార్గాని భరత్ ప్రశ్నిస్తున్నారు. టీడీపీ కోవర్ట్ ఆపరేషన్ చేసిందని, శివాజీ వెనక ఎవరున్నారో విచారణ చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. తమ ప్రమేయం లేదని ఆదిరెడ్డి వాసు ప్రమాణం చేయగలరా అంటూ సవాల్ చేశారు మాజీ ఎంపీ భరత్.
నెల రోజుల క్రితం ఎలక్షన్ ముందు వచ్చి మా దగ్గర చేరి ఇవాళ వచ్చి వెహికల్ తగలబెట్టాడని చెప్తా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్. పదిహేను సంవత్సరాల నుంచి కార్యకర్తలకు లేని బాధ ఈ నెల రోజుల ముందు వచ్చిన వ్యక్తికి ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతున్నా. దయచేసి ఈ నీచ రాజకీయాలు మానుకోండి. మాకు చేయాల్సిన అవసరం మాకేంటి? ఇప్పుడు సింపతియే గెయిన్ చేయాలంటే ఇప్పుడు ఏమన్నా ఎలక్షన్స్ ఉన్నాయా సింపతి గెయిన్ చేయడానికి? ఒకవేళ నిజంగా మా పైన ఆ వ్యక్తికి అంత అభిమానం ఉండి సింపతి ఇది చేయాలనే ఇది ఉంటే ఇప్పుడు మా మా పైన ఈ రకంగా మా వెహికల్ని ఎందుకు తగలబెడతాడు? నేను ఇందాక చెప్పినట్టు ఖచ్చితంగా నేను దేవుడి మీద ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాది కానీ నా కుటుంబ సభ్యులు కానీ ప్రమేయం ఉంటే నేను నిలువున నేను నాశనం అయిపోతాను. నేను డైరెక్ట్ గా వచ్చి మార్కండేశ్వర స్వామి గుడి దగ్గరకు కానీ లేకపోతే మీరు ఏం చెప్తారో ఆ గుడి దగ్గరకు వచ్చి నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు మీరు సిద్ధంగా ఉన్నారా?
మొత్తానికి రాజమండ్రిలో వైసీపీ వర్సెస్ టీడీపీగా మారిపోయింది. మాజీ ఎంపీ మార్గాని భరత్ సవాల్కి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సై అంటారా? రేపు మీడియా సమక్షంలో ఆయన ఏం చెప్పబోతున్నారు? భరత్ సవాల్ని స్వీకరించి రాజమండ్రి మార్కండేయ స్వామి గుడికి వెళ్తారా? చూడాలి మరి.